ఈ వీడియో చూసారా నిన్న చూడండి కామెడీ ఇది సాక్షి సాక్షి ఈశ్వర్ ఉన్నాడు కదా మాట్లాడితే పది ప్రశ్నలు అని చెప్పేసి ఒక ప్రాస తోటి కొన్ని డైలాగులు రాసుకుని వస్తాడు ఒక ప్రాస ఉండేలాగా కొన్ని డైలాగులు రాసుకొస్తాడు ఆ డైలాగు చెప్తా ఉంటాడు కదా నిన్న బీజేపీ అధికార ప్రతినిధి రవి రవికిరణ్ గారు మామూలు తెప్పలు కాదు ఆ రెండు నిమిషాల పాటు మామూలు చెప్పుతెప్పలు కాదు ఒకసారి వినిపిస్తాం చూడండి దెబ్బకి బిక్కమొకం వేసేసి లాస్ట్ లో డైలాగ్ ఏంటనుకుంటున్నారు మీరు ఈనాడు పేపర్ చదవటం మానే చెప్పేసి అంటాడు ఈశ్వర్ వినిపెత్తాను చూడండి రెండు యూనిట్లు నాయు బ్రాహ్మణ్ణి ఉచితంగా ఇస్తాన్నారు ఇచ్చారంటే జగన్ ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటా ఉన్నాయి చాలా ఉన్నాయి కుండుగా చాలా ఉన్నాయి వాటిని ప్రస్తావించాల్సిన మరి ఒక్కొక్క మాట ఒక్కొక్క తోట మాట ఒక్కొక్క బుల్లెట్ మాట దెబ్బకే గొడకలింగడేశ్వర సోడని అందరికి రెండు వందల యూనిట్లు పి అన్నారు కరెంట్ రేట్లు తగ్గించేస్తా అన్నారు పెట్రోల్ డీజిల్ రేట్లు దేశంలోనే ఎక్కువ రేట్లు చంద్రబాబు నాయుడు గారి పెట్టారు నేను రాదు తగ్గించేస్తా అన్నారు చేశారా ప్రతి మండలానికి వృద్ధి వృద్ధాశ్రయం అన్నారు ప్రతి నియోజక వర్గానికి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అన్నారు కోల్డ్ స్టోరేజ్ అన్నారు

నర్సులు కూడా ఉండేట్టుగా కూడా చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ కూడా చెప్తా ధర స్థిరీకరణ ఇది అన్నారు అనేక మంది చెప్పారు కదా అప్పుడు వరకు ఖాళీగా ఉన్న రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తాం మేము రాంగాలి అన్నారు అప్పటి వరకు ఖాళీగా ఉన్న మీ మేనిఫెస్టోలో సచివాలయాలు ఉద్యోగాలు చెప్పారు అప్పటి వరకు ఖాళీగా ఉన్న రెండు వేల ముప్పై రెండు లక్షల ముప్పై వేలు భర్తీ చేస్తా అన్నారు అది కూడా చేయలేదు కదా అలాగే మిమ్మల్ని ఒకటి చెప్పొచ్చు కదా ఒకసారి ఆపి మీరు ఆపాను సార్ నేను చెప్తానని చెప్పేసి చెప్పొచ్చు కదా సేపటిసేపడు ఈ లోపు మాట ముందు కన్ఫ్యూజ్ చేయాలి ఆయన కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తాడు కానీ కంటే చాలా తెలివైన వ్యక్తి ఈయనకి అసలు గ్యాప్ అవ్వాల అసలు లాస్ట్ లో డైలాగ్ కొడతాడు చూడండి మిమ్మల్ని మీరు శంకుస్థాపన చేశారు మరి మూడేళ్ళు అయిపోయింది కడప స్టీల్ ప్లాంట్ మీరు ఇచ్చిన హామీ అదే కదా మీ ఇచ్చిన హామీ తెలియదు కదా అది మరి ఏం చేశారు అలాగే పోలీసులు రిక్రూట్మెంట్ చేస్తా అన్నారు ప్రతి ఏటా ఆరు వేల నుంచి పీజీ వరకు పీజీ రియంబర్స్మెంట్ చేస్తా అన్నారు మీరు పీజీ రియంబర్స్మెంట్ ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై అయినా జీవో నెంబర్ డెబ్బై ఏడు ద్వారా తొలగించేశారు పీజీ రియంబర్స్మెంట్ చచ్చిపోయాడు దెబ్బ కాదు ఆ దెబ్బకి మొత్తం పూర్తిగా ముఖం అదే వేరే వాళ్ళు గనక ఆపి నీట్గా మానవాడు ప్రాసోడు నాలుగు డెళ్ళి చెప్పేది దెబ్బకి జీవులతో సహా ఆధారాలు సహా చూపించేటప్పటికి దెబ్బకి చచ్చి పడిపోయింది ముఖం చచ్చి ఇంకా సరే ఎక్కడ ఉంటే చెప్తారా సరే ఏమైనా ఉంటే చెప్తారా మీరు ఈనాటి పేపర్ చదవటం మానే అంటే ఈ అంటే ఈ జర్నలిజం ఆ విధంగా ఉంటది మాట చూడు ఇంకెంత అయిపోయింది మహాయితే ఇరవై సెకండ్లు సింబల్స్ మళ్ళీ మీ ఇచ్చిన మరి మీ నవరాత్రం పోయింది కదా ఏటా ఐదు లక్షల ఇల్లు నిర్మాణం చేస్తా అన్నారు ఇదిగో మీ మేనిఫెస్టోలో ఏటా ఐదు లక్షల నిర్మాణం చేస్తాం ఇల్లు ఐదేళ్ళలో పాతి లక్షల నిర్మాణం పూర్తి చేసి ఇస్తా ఉన్నారు ఇల్లు చెప్తాను నేను అది కూడా ఆయన చెప్పాలంట ఇంకా మాట పడిపోయింది మాటలేదు ఇంకా నూట పడిపోయాడు ఇంకా ఇంకోసారి ఆయన పిల్లరుగా డిబేట్ లో సాక్షి డిబేట్ లో ఇంకోసారి ఇది కూడా ఉంచుతారు డిలీట్ చేసేస్తారు నాకు డిలీట్ చేసేస్తుంటారు చేస్తుంటారు డిలీట్ చేసేస్తారు ఐదు లక్షలు ఇల్ల సార్ ఇది వినాలి సార్ అయిపోయింది అక్కడ తో ఇంకా మాట్లాడడానికి ఏమి లేదు ఇంకా ఆయన ఆపే ప్రయత్నం మాట ఈ మనోడో ఒక కదా ఈయన ఈ ఆపరం ఈయన ముగ్గురు కలిసి ఆయన డైవర్ట్ చేసే ప్రయత్నం చేసి ఆపించే ప్రయత్నం అన్నమాట లాస్ట్ లో ఇలాగేస్తాడు ఇంకా ఈటీవీనాడు చెప్పండి ఈనాడు పేపర్ అది ఈనాటి పేపర్ జగన్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మేనిఫెస్టో చేతితో పట్టుకుని ఇదిగోనయా మీరు సంవత్సరం ఐదు లక్షల ఇల్లు కట్టేస్తాను అన్నారు ఐదేళ్లలో పాది లక్షల ఇల్లు కట్టేవాలి కట్టలేదు అని చెప్పేసి అన్నాడు పీజీ వరకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ అన్నాడు అది కూడా ఎత్తేసారు చూపిస్తుంటే దాన్ని ఈనాడు పేపర్ దాన్ని ఈనాడు పేపర్ అంటున్నాడు ఏడ్చేది ఏం లేదు అంతేది ఏం లేదు మళ్ళీ చెప్పు దెబ్బలు అంటే ఇది మామూలు చెప్పు దెబ్బలు వీటికి సమాధానం చెప్పాలి चूं इक्वा ఆ బీజేపీ నాయకులు ఎవరున్నా గానీ మనోళ్ళు డిబేట్ లో కూర్చోడు ఎక్కువగా కూర్చోదు కూర్చోడు కూర్చోడు ఎక్కువగా మనకి మేధావులు ఇలాంటి పురుషోత్తం రెండో లేదంటే కూర్చుంటాడు ఈ పనికి మనందరూ వస్తే ఇంకో పనికి వేసుకుంటాడు ఇటు కూర్చుంటాడు కూర్చుంటాడు కూర్చుని చక్కగా ఒక ముందు ఒక ప్రాస డైలాగ్ చెప్తాడనమాట అందరూ ఆ ప్రాస డైలాగ్ కూడా ఎలా రాస్తారు కానీ బిలీ రాస్తారు అది రాసుకొచ్చి ఇలాంటి విష ప్రచారాలని దమ్ము ఉంటే ఆయన అడిగిన క్వశ్చన్ కి సమాధానం చెప్పగల ఒకదానికనే సమాధానం చెప్పాడండి చెప్పాడు సమాధానం ఉంటే పాడ ఆడ పనికి మన ఆడు కూడా జర్నిస్తే